బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర మహాసభ గుంటూరు తాలూకా సెంటర్లో జరిగింది. ఈ సమావేశంలో ఫెడరేషన్ నాయకులు శివపూర్ణయ్య, ధనలక్ష్మి పాల్గొని మాట్లాడారు. పదోన్నతుల విషయంలో బీసీ ఉద్యోగులకు అన్యాయం జరుగుతుందని వారు పేర్కొన్నారు. సమస్యల పరిష్కారం కోసం సమిష్టిగా పోరాటం చేయాల్సిన అవసరం ఉందన్నారు. రోస్టర్ కమ్ మెరిట్ విధానంలో పదోన్నతులు ఇవ్వకుంటే ఉద్యమాలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీసీ ఉద్యోగుల సంఘం ప్రతినిధులు వెంకట ప్రసాద్, పివి రమణయ్య, శ్రీనివాస, నరసింహారావు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
భాస్కర్ గారు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి సమయం ఈరోజు ప్రజలందరికీ నమస్కారం. నా పేరు రెండు శాతం ఉన్న మన బీసీ కమ్యూనిటీ ప్రజలకి రెండు మార్కులు వచ్చిన వ్యక్తికి రాని బీసీడీ వ్యక్తికి కూడా ఇష్యూ చేసి మనకి పిఎఫ్, ఎస్పీఎఫ్ రెండు రకాల వర్గాలు, అలాగే మన బీసీ ఫెడరేషన్ నుంచి కూడా మెంబర్షిప్ పెట్టి అప్పుడే మనం పెట్టడానికి అవుతుంది. కాబట్టి membership each one at least five hundred పెట్టుకొని ప్రజల ముందు మా మా ఈస్ట్.
నా పేరు Guntupalli Sivapurnaiah, B C employees federation Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుల్ని. బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ద్వారా ఇరవై ఆరు జిల్లాల్లో కమిటీల్ని ఏర్పాటు చేయడం జరుగుతున్నది. బీసీ ఎంప్లాయీస్గా ఉద్యోగస్తులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని పోరాడుతూ ప్రభుత్వంతో వారి సమస్యల పరిష్కారంలో కృషి చేస్తున్నాము. అదేవిధంగా బీసీలకి పదోన్నతుల్లో కానీ రిక్రూట్మెంట్లో కానీ చాలా అన్యాయం జరుగుతుంది. ఇవాళ పదోన్నతుల్లో కూడా రోస్టర్ కమ్ మెరిట్ విధానంలో బీసీలకి చాలా తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. దాని మీద కూడా బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. బీసీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ద్వారా ఈ యొక్క టాపిక్ మీద, పదోన్నతుల మీద చర్చా వేదిక ద్వారా బీసీ ఉద్యోగుల్ని మోటివేట్ చేయటమే ఈ యొక్క ప్రధాన ఉద్దేశము. రోస్టర్ కమ్ మెరిట్ విధానంలో బీసీగా సెలెక్ట్ అయినటువంటి ఒక వ్యక్తి ఓపెన్ కాంపిటీషన్లో సుమారు ఐదో నెంబర్ ర్యాంకులో ఉన్నటువంటి
అందరికీ నమస్కారం. నా పేరు ధనలక్ష్మి. గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్లో వార్డు వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. మరి వార్డు వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ సెక్రటరీస్కి స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. గుంటూరు జిల్లాకి సచివాలయ ఉద్యోగులకి ఉమెన్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాము. ఈరోజు పంతొమ్మిదవ తేదీ ఆదివారం మన బీసీ ఎంప్లాయీస్ కోసం మహా రాష్ట్ర మహాసభ ద్వితీయ రాష్ట్ర మహాసభను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ మహాసభకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను కూడా ఆహ్వానించినందుకు బీసీఎఫ్ వారికి సచివాలయ ఉద్యోగులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ప్రమోషన్స్ విషయంలో కానివ్వండి, రిక్రూట్మెంట్ విషయంలో కానివ్వండి, బీసీ ఎంప్లాయీస్ ఏ విధంగా నష్టపోతున్నారు, వారికి రోస్టర్స్ తీసేటప్పుడు వారికి జరుగుతున్నటువంటి అన్యాయం ఏమిటి అనే దాని మీద ఈరోజు చర్చాంశం జరుగుతుంది. ఆ చర్చా వేదిక మీద మనకు ఇటువంటి చర్చా వేదికల్లో ప్రతి ఒక్క ఉద్యోగి కూడా పాల్గొవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో ఉన్నది. మనము ప్రభుత్వానికి పని చేసుకుంటూ పోతున్నాం తప్ప మనము ఎక్కడ నష్టపోతున్నాము అనేది ఇటువంటి మహాసభలకు మనం ఎప్పుడైతే హాజరవుతామో ఆ రోజే మనకు తెలుస్తుంది. ఆ రోజు మనము ఏమి నష్టపోతున్నామో తెలుసుకుంటే మాత్రమే మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగి కూడా ఇటువంటి రాష్ట్ర మహాసభలకు హాజరు అయ్యి మనం రిజర్వేషన్ విషయంలో ఎటువంటి విధంగా నష్టపోతున్నాము, మనకు ఎటువంటి విధంగా మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించగలగాలి అనేటువంటి అంశాలన్నీ కూడా ఇటువంటి మహాసభలకు హాజరయ్యి ప్రతి ఒక్క ఉద్యోగి కూడా తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకతను ఎంతైనా ఉంది అని తెలియజేస్తున్నాము. ఇటువంటి మహాసభలు ప్రతి ఒక్క ఉద్యోగి కూడా ఎప్పుడైనా సరే హాజరు కావాల్సిన విషయం తెలియజేస్తున్నాము.